10 నిమిషాలు నడుస్తున్నారు. 10 నిమిషాలు నడవగానే మళ్ళీ వీళ్ళకి రెస్ట్.
సోఫా అది బెడ్ కూడా వేసిండ్రు పండుకోవటానికి మంచిగా.
లంచ్ చేసుకొని వచ్చి హ్యాపీ ఇక్కడ పడుకోవచ్చు.
లంచ్ ఎందుకు, లంచ్కి కూడా ఉన్నట్టున్నాయి కదా ఇక్కడే.
అమ్మ నువ్వు ఎట్లా తయారైనావు అమ్మ, ఊ అంటా అంటే బయటకు అంటున్నావు, ఏమంటావు బెరీ?
మనమలతోటి ఉంటే అంతే కదా.
ఫైనల్గా మీ ఇద్దరు మనమల్ల ఫేవరెట్ సెక్షన్ ఫుడ్ సెక్షన్కి వచ్చిన
మా పిల్లలు ఏదో అడిగిండ్రు బాల్దంట, అది ఎక్కడా చూయించు.
Meat balls.
తినబెట్టు మరి.
రా వెళ్దాం. అమ్మ ఆ బాక్స్ దుబాయ్లో బెర్రీకి పెట్టిస్తున్నా కదా స్కూల్కి, ఇంట్లో ఉందా?
ఇంకా ఉందమ్మా, అది ఉంది.
అప్పుడు కూడా సేమ్ కాస్ట్, అప్పుడు 125 రూపీస్ ఉండేది డాగ్ బాక్స్. నేను మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలకు కూడా గిఫ్ట్ తెచ్చిచ్చా IKEAలో. ఎంతమంది తీసుకొని IKEAకి వచ్చా. ఎందుకు వచ్చినా చెప్పు, నువ్వే చెప్పు.
చూద్దామని వచ్చినాము. దుబాయ్లో ఇంతకంటే పెద్దగా ఉండే, ఇక్కడ చాలా చిన్నగా ఉంది. వెరైటీగా ఉన్నాయి వస్తువులని చూద్దామని వచ్చినాం నేను మా పిల్లలతోటి.
కాదు, ఏది పడితే అది ఇంటి ముంగట పిచ్చి పిచ్చి సామాన్లు అన్నీ కొంటుంది. ఇక్కడికి వచ్చి మంచి క్వాలిటీ అన్నీ అత్తమ్మ కొనిద్దామని తీసుకొచ్చిన, కానీ ఇంకా కనెక్ట్ అవ్వలే షాపు. ఎక్కడ కనెక్ట్ అవుతుంది అంటే కిచెన్ థింగ్స్ వస్తాయి కదా, అప్పుడు కనెక్ట్ అవుతుంది అనమాట. నేను అత్తమ్మ చెర్రీ బెర్రీ రాజేష్ వచ్చాము. సో స్టార్ట్ అయింది. మధ్య మధ్యలో మంచి కామెడీ ఉంటుంది, అత్తమ్మని చూస్తూ ఉండండి, చాలామంది పలకరిస్తున్నారు. సోఫాలు ఎట్లున్నాయి అమ్మ?
సోఫాలు బాగున్నాయి కానీ చాలా కాస్ట్లీ ఉన్నాయి.
దుబాయ్లో అత్తమ్మని తీసుకెళ్ళి IKEAలంటే దుబాయ్లో థింగ్స్ అన్నీ మేము IKEAకి వెళ్ళే కొనుక్కున్నాం. క్వాలిటీ అయితే చాలా బాగుంటాయండి. కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుందేమో కానీ క్వాలిటీ బాగుంటుంది. రండి shopping చేస్తూ మాట్లాడుకుందాం. అమ్మ నువ్వు సరిగా పెడతలేవమ్మ వాళ్ళకి.
అమ్మ అమ్మ రాజీవ్ వీడియోలో
సరే, నీకేం నచ్చలే బెర్రీ? ఇంట్లో హాల్లో సింపుల్గా డెకరేట్ చేసుకోవడానికి వాల్ బాగుంది కదా, కానీ
మనం బయట మనీ ప్లాంట్ వాకిస్తున్నాం చూడు, అట్లా వాకేయచ్చు ఇది చేసేసి.
మనీ ప్లాంట్ పెట్టి కదా.
బయట చేయొచ్చు, బాగుంటాయి.
అవును బాగుంది వాల్కి. ఇది 2490 అంటే 2500. చిన్న లాన్ ఉంటే ఈ టేబుల్ వేసుకొని కాఫీ తాగడానికి బాగుంటుంది. కానీ నువ్వు చేత్తో పట్టుకోవడానికి చాలా బరువు అయితే ఏమో అమ్మా ఇవి. చూడు ఒకసారి పట్టుకొని చూడు, ప్లాస్టిక్ బాటిల్స్ కన్నా ఇవి బాగుంటాయి.
సీసమే కదమ్మా.
ఇవి సీసమే కానీ నువ్వు పట్టుకోవడానికి బరువు అవుతాయేమో, జాగ్రత్త బేటా. వెయిట్ లేదా?
అమ్మో వద్దొద్దు బిడ్డ.
కొంచెం చిన్న సైజ్ కావాలా నీకు? క్యాండిల్స్ ఇవి హాల్లో ఈ క్యాండిల్ ముట్టిస్తే మంచిగా ఫ్లేవర్ అంతా వస్తుంది అనమాట. మనం ఎప్పుడైనా హోటల్కి వెళ్ళినప్పుడు క్యాండిల్ నైట్ డిన్నర్ అని చెప్తాం కదా, అక్కడ పెట్టడానికి బాగుంటుంది. కరెంటు పోయినప్పుడైనా నార్మల్గా పెట్టుకున్నా కూడా మంచి స్మెల్ వస్తుంది అనమాట రూమ్ అంతా.
అవునా?
ఇందులో ఫ్లేవర్స్ కూడా ఉంటాయి, ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. దీని కాస్ట్ ఒక్కొక్కటి 300 అండి, but buy one get one free ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇదొక టైపు అండ్ ఇదేమో ఇంకొకటి ఉన్నాయి. ఇవి కూడా సేమ్ కాస్ట్ ఉన్నాయి. Buy one get one free. In జనరల్గా అయితే ఆఫర్ ఉండదు, ఈరోజు ఆఫర్ నడుస్తుంది. ఓపెన్ చేయడానికి రాదు. డైనింగ్ ఏరియా సెటప్ బాగుంది కదమ్మా. ఇవన్నీ మనకి చిన్న చిన్న ఐడియాలు ఇస్తూ ఉంటారన్నమాట.
ఇలా రోల్ చేసుకొని ఓహో!
తిప్పుకోవచ్చమ్మా, మనము వంట చేసుకునే దగ్గర అక్కడిక్కడ పెట్టుకోవచ్చు, డైనింగ్ టేబుల్ మీద కూడా ఇవి పెట్టుకోవచ్చు. ఇవన్నీ సింపుల్గా మనకు ఐడియాస్ ఇస్తూ ఉంటారు అనమాట. సాల్ట్ వేసుకునేవి, కాఫీ మగ్స్. యాక్చువల్గా మనం వచ్చింది మిర్రర్స్ తీసుకోవడం కోసం. బెడ్రూమ్లో మిర్రర్ విరిగిపోయింది అది, సో దాన్ని తీసుకోవడానికి వచ్చాం.
హ్మ్.
అటు సైడ్ వెళ్తుంటాయమ్మా. డైనింగ్ టేబుల్ ఐడియాస్ చూడండి, బౌల్స్ ఇవన్నీ ఎంత బాగున్నాయి అసలు.
వెళ్దాం.
క్వాలిటీ IKEAలో క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ ల్యాంప్స్ మంచిగా దొరుకుతాయి. చిన్న చిన్న బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్నా, బెడ్రూమ్ సెటప్ చేసుకోవాలనుకున్నా కూడా మంచి ఐడియాస్ మనకి IKEAలో దొరుకుతాయి. రండి మిర్రర్స్ చూద్దాం. బెడ్రూమ్లో మిర్రర్ కోసం వచ్చాము. ఇక్కడ బాగుంది. 2490, 2500 ఉంది.
Miss Swapna,
అవునండి. మీ పేరు?
I'm Urmila.
Urmila గారు. హాయ్ ప్రసన్న సాయి. అత్తమ్మని చూసి వచ్చారంట.
మనం కూడా, మీరు కూడా మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను.
నేను కూడా వస్తాను అత్తమ్మని. ఓ thank you. అత్తమ్మని చూసి వచ్చారంట. సో ఈ మిర్రర్ ఒకటి తీసుకుంటున్నాము. ఇది చాలా బాగుంది కదా కను, స్టెప్స్ దగ్గర పెట్టినా అక్కడిక్కడికి కూడా బాగుంటుంది ఇది.
మన మెట్ల దగ్గర పెడితే బాగుంటుంది. అదే 12. అదే మన స్టెప్స్ దగ్గర పెడదామా?
అంతేనా? 1290 అంటే వర్త్ కదా. ఇవన్నీ బిల్లలు బిల్లలు లాగా మనం అంటించాలేమో అలా స్ట్రిప్స్ లాగా.
అతికించుకోవాలి అంతే, వెనకాల డబల్ గమ్ టేప్ ఉంటుంది.
అది పెట్టినట్టే పెట్టాలేమో.
అంటే దీన్ని వేరే వేరియేషన్లో డిజైన్స్ కూడా చేంజ్ చేయొచ్చేమో.
చేసుకోవచ్చు, ఎట్లనే చేసుకోవచ్చు.
బట్ బాగుంది, క్లియర్గా కనిపిస్తుంది కూడా. ఇది మన బెడ్రూమ్కి బాగుంటుందేమో కను,
బెడ్రూమ్లో స్పేస్ లేదు, ఎక్కడ పెట్టాలి?
చూద్దాం.
ఇగో ఇది బావుందే రాత్రిపూట ఇంత ఇంత వచ్చిందా?
అత్తమ్మకి ఈ ల్యాంప్ నచ్చిందంట.
ఓహ్! ఇంకా పెద్దగా వస్తుంది. ఇగో చిన్నగా అంటే చిన్నగా ఇది అయితుంది. ఆ!
పోయింది. బాగుంది కదమ్మా.
మన కరెంటు పోయినప్పుడు పెట్టుకోవచ్చు ఇట్లా.
దాని కాస్ట్ ఎంత ఉందో ఇక్కడ ఉంది చూడు. దాని కాస్ట్ 1300 ఉందమ్మా, తీసుకోనా? ఇదిగో
1300?
1300 లేనానా? ఎక్కువనే ఉందమ్మా, కానీ క్వాలిటీ అయితే బాగుంది. ఇది ఒకటి తీసుకుందాము. మనం ఫోటో తీసుకొని వెళ్ళి కౌంటర్లో ఇచ్చేస్తే కనుక వాళ్ళు మనకి ఇచ్చేస్తారనమాట.
అంటే కరెంటు పోయినప్పుడు సెంటర్‌లో పెట్టుకోవటానికి ఇగో ఇలా అంటే పోతుంది కదా! ఇలా అన్నప్పుడు కరెంట్ ఉన్నప్పుడు ఇంకా ఇంకా వస్తుంది.
పెద్దగా ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా వస్తుంది, కానీ బాగుంది కదమ్మా.
ఆ! అంత వచ్చింది. ఇది లాస్ట్.
తీసుకోనా మరి? అదొకటే, ఒకటా రెండా?
ఒకటి చాలులే.
సరే పద ఇంకా ముందుకెళ్దాం.
కానీ దీనికి లోపల ఏముంటుందో ఏమో.
ఏముండదమ్మా, అది కరెంటుదే, జస్ట్ డిజైన్ అంతే.
కరెంటు ప్లగ్గు
అప్పుడు మీ టైంలో ఉన్న లాంటి డిజైన్. ల్యాంప్ని ఫైనల్గా మా హస్బెండ్ వచ్చి క్యాన్సిల్ చేశాడు. ఎందుకు అంటే ఇది ఛార్జబుల్ కాదు. నేను అత్తమ్మ ఇద్దరం ఛార్జబుల్ అనుకున్నాం, బట్ ఓన్లీ పవర్ ఉన్నప్పుడే యూజ్ చేసుకోవాలి ఎందుకు అని చెప్పి నో చెప్పారు. అది కూడా బాగుంది. ఇదంతా కిడ్స్ రూము. ఫస్ట్ మన కిడ్స్ రూమ్ని ఎలా డెకరేట్ చేయాలి, కిడ్స్ కోసం అన్ని ఐడియాస్ అన్నీ ఇక్కడ. అత్తమ్మ, చెర్రీ, బెర్రీ అటు సైడ్ వెళ్తున్నారు.
అమ్మ నువ్వు మ్యాట్ పెట్టుకుని వాడుకొని
నాకేమొద్దు ఇది.
ఏంటమ్మా అవి
మెత్తికి పెట్టుకొని వండుకో అమ్మ, ఎత్తుగా పెట్టుకుంటావు కదా అది పెట్టుకొని వండుకో అంటుండు. ఏంటి ఇవన్నీ?
కావాలా బెర్రీ?
తాబేలు
ఏం చేసుకుంటావు దాన్ని? ప్లాస్టిక్ స్పూన్స్, ప్లేట్స్ ఇవన్నీ మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంటాయి. మనం ఓవెన్లో యూజ్ చేసిన పిల్లలకి పెట్టడానికైనా కూడా గుడ్ క్వాలిటీ అన్నమాట. సో మనం తీసుకోవచ్చు.
ఉన్నాయి.
ఇవన్నీ ఉన్నాయి కదమ్మా మన ఇంట్లో ప్లేట్లు అవన్నీ.
ఏ ఉన్నాయి ఉన్నాయి, వద్దు వేస్ట్.
ఈ గ్లాసెస్ కూడా 100కి మనకి 6 వస్తాయి. బాగుంటాయి అసలు క్వాలిటీ. ఈ బౌల్స్ కూడా, ప్లేట్స్. ఇక్కడికి వచ్చి మనకి ఏవి కావాలో ఇవన్నీ ఇలా పికప్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ట్రే ఉంది కదా, ఈ ట్రే ఈ బౌల్స్లో మనకి నచ్చింది ఆ ట్రేలో తీసేసుకోవచ్చు. ఇక్కడ కప్ కేక్స్ ఉంటాయి, మీట్ బాల్స్ ఉంటాయి, కేక్స్ ఉంటాయి, స్వీట్స్ ఉంటాయి, బన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇవన్నీ చూడు ఎన్ని బిస్కెట్స్ ఉన్నాయో. ఇవన్నీ మనం ఇట్లాంటి ట్రేలో పాప వాళ్ళు తీసుకున్నారు చూడు, అట్లా తీసుకున్న తర్వాత లాస్ట్లో మనకు అక్కడ బిల్ వేస్తాడు అనమాట. ఇట్లా తీసుకొని వెళ్ళి అక్కడికి వెళ్తే అక్కడ బిల్ వేస్తాడు. మరి నీ మనమళ్ళు వచ్చిర్రు, నువ్వు వచ్చినావు, ఏమేం కావాలో ఇగో ఇక్కడ ఉంటాయి వీళ్ళ దగ్గర. అవన్నీ మనం చూస్ చేసుకొని బిల్ వేయించుకొని ఫైనల్గా తినాలి. బెర్రీ ఇది ఒకటి తీసుకుందామా? తీసుకో, టేక్.
కూడా తీసుకోవచ్చు.
ఒకటి చాలా అన్నయ్యకి,
చాలా ఇద్దరికి
ఇంకా వేరే వేరే తీసుకుందాం బేటా, ఒకటే రెండు ఎందుకు, వన్ చాలులే, ఇది ఒకటి చాలు.
ఉండు,
ఇంకా వేరే తీసుకుందాం.
ఒక్కొక్కటి కొంచెం కొంచెం తినొచ్చు,
అదే తీసుకున్నాడు తమ్ముడు, అక్కడ ఉంది చూడు చీజ్ కేక్ కూడా బాగుంటుంది, ఒకటి చీజ్ కేక్ తీసుకో. నీకు కూడా ఇదే కావాలా? సరే అన్నయ్య కూడా అంట తీసుకో.
అందుకే ఇంకోటి తీసుకోరా.
Okay, one for Berry, one for Dhruv. Cheese cake వద్దా మరి? ఇక్కడ చీజ్ కేక్ ఉంది.
వద్దు.
సరే చికెన్ టిక్కా రోల్ అడిగినావు కదా, ఒక రోల్ తీసుకోపో వెళ్ళు. లంచ్ అయిపోయిన తర్వాత కూడా పిల్లలు ఇలా చికెన్ నగెట్స్, చెర్రీ ఏమో చికెన్ టిక్కా రోల్, బెర్రీకేమో చికెన్ మీట్ బాల్స్ ఇలా తీసుకున్నాము. ఎంత తింటారో తెలీదు, కార్ట్ అయితే ఫుల్గా ఫిల్ చేశారు. నాకు అత్తమ్మకేమో 2 కప్స్ తీసుకున్నాం కాఫీకి. రండి తింటూ మాట్లాడదాం. అమ్మ మొత్తం ఇట్లా అన్నీ తీసుకున్న తర్వాత అక్కడికి వెళ్తే వాళ్ళు బిల్ వేస్తారు అనమాట. మనకి ఏవేవి కావాలో పికప్ చేసుకున్న తర్వాత బిల్ వేస్తారు. బాగుంది కదా సిస్టమ్. IKEAలో ఫుడ్ అయితే బాగుంటుందండి. చెర్రీ బెర్రీ అయితే దుబాయ్లో తిన్నారు కానీ అప్పుడు చాలా చిన్నగా ఉన్నారు. ఆఫ్టర్ లాంగ్ టైం ఇప్పుడు ఇక్కడ తినబోతున్నారు అనమాట. నీకేం వద్దా? ఇవే తింటేనా?
అబ్బో అవేం వాటిని చూడంగానే ఇది అవుతుంది, అమ్మో నేను తినలేను.
నువ్వు తినలేవా?
స్వీట్ ఉందని అనుకుంటే స్వీట్ ఎక్కడుంది, స్వీటే లేదు.
అంటే కిడ్స్కి నచ్చేవి ఎక్కువ ఉంటాయి. అటు సైడ్ ఉంటాయి అనుకుంటాం, అటు సైడ్ కూడా కేక్స్ అవే ఉన్నాయి.
అవి కూడా అవే.
పెద్దవాళ్ళకి నచ్చేవి ఎక్కువ లేవు కానీ పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు. అటు సైడ్ డెజర్ట్స్ ఉన్నట్టున్నాయి, మరి అటు వెళ్ళి చూద్దామా? ఫైనల్గా వచ్చేసాము. ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసేసుకున్నారు.
కేసే హే బిల్డింగ్ బిల్డింగ్
అత్తమ్మ మటుకి కొంచెం అవాకైంది, ఏం తింటున్నామే దీనికి 1200 బిల్ వేసాడు అంటే. తీసుకున్నాం కదండి చాలానే. డిసప్పాయింట్ అయ్యావా అమ్మ? బాగానే కొన్నాం కానీ.
ఏం కొన్నామే.
టిష్యూ పేపర్స్ అత్తమ్మకి నాకు కాఫీ తీసుకురావాలన్నమాట. సో ఇది తిన్నాక మళ్ళీ shopping స్టార్ట్ చేద్దాం. అండ్ వాటర్ బాటిల్, లంచ్ కాదు డిన్నరు కాదు, ఇలా సాయంత్రం టైంలో సింపుల్ స్నాక్ అన్నమాట. మళ్ళీ షాపింగ్లో కలుద్దాం. ఆఫ్టర్ బ్రేక్ తర్వాత ఇంకా ఫుడ్ తిన్నాక కిందకి వెళ్తున్నాం. ఇప్పుడు అత్తమ్మ ఫేవరెట్ సెక్షన్కి వెళ్తున్నాం అన్నమాట. నాకు ఈ స్ప్రే ఒకటి కావాలి, ఎప్పటి నుండో అనుకుంటున్నాను. కేక్ పైన స్ప్రే చేయడానికి, దేనికైనా యూజ్ చేయడానికి వస్తుంది కదా. చిన్న చిన్న కత్తెర్లు.
కత్తెరలు తీసుకుందామా?
ఎందుకమ్మా కత్తెర్లు ఇంట్లో ఉన్నాయి కదా, తీసుకో మరొకటి.
అవన్నీ కట్ చేస్తలేవు కదా.
Kitchen napkins, kitchen hand towels ఇవి. సేమ్ ప్యాన్ ఇంట్లో నా దగ్గర ఉంది ఆల్రెడీ, బాగుంటుంది ఇది. ఇక్కడ 500 అంట, 499. ఇంకోటి తీసుకోనా అమ్మా?
ఏ వాడతలేమో, ఉన్నాయే ఖరాబ్ అవుతున్నాయి.
ఇదిగో, ఇది ప్లాస్టిక్ది, ఓవెన్లో పెట్టుకోవచ్చు, దాని మీద పెట్టుకునే లిడ్.
ఏం ఖరాబ్ కదా?
ఏం ఖరాబ్. నన్ను కిచెన్లో వండేటప్పుడు అడుగుతూ ఉంటారు కదా, పెద్ద పెద్ద గిన్నెలు ఎక్కడ తీసుకున్నా స్వప్న అని. స్టెయిన్లెస్ కుక్కర్లు 2300 ఉన్నాయి. అలాగే ఇవి కూడా అండీస్ చూడండి ఎంత బాగున్నాయో, విత్ లిడ్. ఇవి చూసారా క్యాస్టర్ ఐరన్, ఇవి చాలా చాలా బరువుగా ఉంటాయి. నేను ఇవి నా షోలో 5 years నుండి యూజ్ చేస్తున్నా, చాలా బాగుంటుంది. అమ్మ ఒకసారి పట్టుకో,
చాలా బరువు ఉందమ్మా.
మస్తు బరువు ఉందన్నమాట, ఐరన్తో తయారు చేసింది. ఇది ఒకటి, ఇది కొంచెం చిన్న సైజే. ఇది మనకి 3990 అంటే 4000 రూపీస్ పడుతుంది ఇది. ఇంకా కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, 4450, 4900, 5000. బట్ వర్త్, 5000 పెట్టినా కూడా వర్త్ అనమాట. ఎంత లావుది, మనం ఏ కర్రీ వండినా కూడా కింద మాడిపోతుంది. మంచి ఐరన్ కడాయి లాగా, క్యాస్టర్ ఐరన్.
అవునా?
ఇదిగో అవి కూడా అవే.
అవి కూడా అవేనా?
ఇది చూడు అసలు ఎంత బరువు ఉందో, ఇందులో ఫిష్ ఫ్రై అట్లా చేస్తే బాగుంటుంది. నువ్వు మొయ్యలేవేమో.
అమ్మో,
ఒకసారి చూడండి ఎంత బాగుందో, చాలా బరువు ఉంది.
నా వల్ల కాదు.
మా కిచెన్లో ఉన్న చాపింగ్ బోర్డు, చపాతీ కర్ర, ఇది చాలా బాగుంటుంది అమ్మ.
ఏమో ఏ వద్దమ్మా.
ఇది సూపర్ వస్తుంది కదా స్ప్రింగ్ లాగా.
ఉంది ఉంది, మన ఇంట్లో ఉంది,
ఇవన్నీ ఆల్మోస్ట్ మా ఇంట్లో ఉన్నవే, మళ్ళీ కొత్తగా కొనుక్కుందాం అన్నీ.
వద్దులే ఇప్పుడు.
స్పూన్స్ పెట్టుకునే స్టాండ్. అమ్మ నేను ఇది ఎప్పుడు అడిగినా నువ్వు వద్దంటావమ్మా, నాకు ఈ వుడ్ బౌల్ మస్తు నచ్చుతుంది, ఎంత బాగుంటుందో ఇది.
ఏం చేసుకుంటే ఇంటి నిండా తెచ్చి పెడుతున్నావు.
ఏదైనా మిక్స్ చేయడానికి, చపాతీలు చేసుకోవడానికి వుడ్వి.
మస్తు ఉన్నాయి.
అమ్మ ఇక్కడ పెద్ద ఉన్నాయి చూడు, ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి బౌల్స్.
షోకి ఇవి చాలా బాగుంటాయి. ఇవన్నీ ఇంకా కర్టెన్లు, door mat sections. Door mats అయితే చాలా బాగుంటాయి, ఎన్ని రోజులైనా అసలు పాడవు. మంచి క్వాలిటీ తీసుకోవాలి. అమ్మ డోర్ మ్యాట్స్ ఏమన్నా కావాలా అమ్మ? ఉన్నాయా?
ఉన్నాయి కానీ పాతబడ్డాయి.
చాలా రోజులు దుబాయ్లో ఉన్నప్పుడు తీసుకున్నాము అండ్ ఇప్పుడు తీసుకుంటున్నాం మళ్ళీ.
అదే కలర్ వేసి వాడుతున్నాను.
చాలా రోజులు వస్తాయి అసలు వాడితే మంచిగా. ఎవరమ్మా తెలిసిన వాళ్ళ?
అదే యూట్యూబ్లో చూస్తారంట, వాళ్ళ అమ్మలాగా ఉన్నానంట మాట్లాడుతుంది.
సరేరా.
తిప్పు.
తిప్పనీయరు ఎవరు ఎంత కష్టపడుతున్నావు.
ఈ కిచెన్ సామాన్ అన్నారు, ఇటు తోలుకొచ్చిండ్రు. అసలు నేను అనుకునే ఒక్కటి కూడా కనబడతలేదు. వచ్చినట్టు
ఏం కావాలి నీకు కిచెన్వి? ఇంకా ఉన్నాయి, అయిపోలే కిచెన్ సామాన్.
నాని వాటర్ బాటిల్ కావాలంటమ్మా.
వాటర్ బాటిల్సా? ఇక్కడ మూలల దగ్గర నుండి ఉంటాయి.
లైట్ అంట అది.
మీ కొడుకు కావాల్సిన సామాన్ ఇక్కడ ఉంది. ఐరన్ రాడు. యూట్యూబ్ ఆంటీ బాగున్నారా?
హాయ్ బాగుందమ్మా, మీరు బాగున్నారు?
రాలేదా మీ కోడలు?
అదిగో అదిగో సెల్ పట్టుకుంది.
ఎక్కడ?
కొత్తగా పెళ్ళైన వాళ్ళకి బాగుంటుంది కన్ను కన్ను మనం కొనుక్కుందాం. ఇది
మళ్ళీ పెళ్లి చేసుకుందామా?
వద్దులే, బాగున్నాయి లైట్స్. 1000 rupees each. Berry మెల్లిగా బెర్రీ పడేస్తున్నావు. అయ్యయ్యో అన్ని లైట్స్.
ఏంటిరే
అమ్మ కాళ్ళు నొప్పి వస్తున్నాయా? కాళ్ళు నొప్పి వస్తే కిందికి వెళ్ళినాక ఐస్ క్రీమ్ తిందాం.
కాలు నొప్పి కాదు, నా మన్మలేమంటుంది తెలుసా, యూట్యూబ్ దానివి నువ్వునే అందరు గుర్తుపడుతున్నారు, నువ్వేంటి అనుకుంటా ఇంకా ఏం కొంటలేవు అంటే అడుగుతున్నారు నన్ను.
ఇవన్నీ ఎవరు కొన్నారు నాన్న?
వాళ్ళకి కావాల్సినవి కొనలేదంట.
ఇంకా ఉన్నాయిలే సెక్షన్, వెళ్ళి కొందాం దా. యాక్చువల్లీ IKEAకి వచ్చిన పర్పస్ అయితే ఇది, మిర్రర్ తీసుకోవడానికి వచ్చాము. ఎన్ని మిర్రర్స్ ఉన్నాయి చూసారా?
దొరికేసింది బిల్లి, ఎంత దొరికింది.
దొరికిందా? స్టాండ్ మిర్రర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇట్లనే ఇట్లా పోతే వస్తుంది నెక్స్ట్ కాదు.
సో ఇంకా మొత్తానికి ఎగ్జిట్కి వచ్చేసాము.
ఏవో చెట్లు
మొత్తానికి ఇలా shopping చేసాము, అన్ని ఫొటోస్ తీసుకున్నాం. కింద బిల్లింగ్ సెక్షన్లో వాళ్ళకి చూపిస్తే తెచ్చిస్తారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత IKEAలో ఏమేమి కొన్నామో అవన్నీ ఓపెన్ చేసి ఇంకొక వీడియో పెడతాలేండి. పదండి వెళ్దాం ఇంకా ఇంటికి. బాయ్.